ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి ఎప్పుడైనా సీజనల్ ఎఫెక్ట్ వల్ల జ్వరాలు వచ్చినప్పుడు జ్వరంతో పాటు మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టేది ఒళ్ళు నొప్పులు. రకరకాలుగా joint pains, muscle pains, body pains విపరీతంగా ఉంటాయి. 2 రోజులు 4 రోజులు జ్వరం తగ్గేదాకా అందరూ ఈ నొప్పులతో బాధపడలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు అలాంటి జ్వరం వచ్చినప్పుడు పెయిన్స్ రావడానికి కారణాలు ఏమిటి? అసలు నొప్పులు రాకుండా ఉంటాయా? అలాంటి జ్వరంలో పెయిన్స్ వచ్చి మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నవారు వాటిని ఈసారి నుంచి రాకుండా చేసుకోవాలంటే మీరు ఏం చేయాలి? ఒకవేళ జ్వరం వచ్చినప్పుడు ఉన్న పెయిన్స్ కొద్దిగా స్పీడ్గా తగ్గాలంటే ఆ నొప్పులు తగ్గించుకోవడానికి చిట్కాలు ఏముంటాయి? దీని పట్ల అవగాహన కలిగించుకుందాం. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ మీకు ఇక్కడ ఒకటి చెప్తాను. నేను 30-35 సంవత్సరాల నుంచి అసలు ఎప్పుడన్నా ఫీవర్ వచ్చినా కానీ ఒక్క రోజు కూడా ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, తలనొప్పి ఉంది, బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఎక్కడన్నా జాయింట్ పెయిన్స్ ఉన్నాయి అని ఒక్కరోజు కూడా నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు. అసలు నాకు గుర్తే లేదట్ట నొప్పులు రావటం అనేది. చిన్నప్పుడు రోజుల్లో గుర్తుంది, ఒళ్ళు నొప్పులు వచ్చేసాయి బాగా, అసలు ఇట్లా కదపాలన్నా కూడా పెయిన్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ఎందుకు రావట్లేదంటే అసలు జ్వరం 2 రోజులకి 3 రోజులకి టెంపరేచర్ రూపంలో మనకు పెరిగి కనపడుతుంది అనగా ఈ లోపు లోపలికి వైరస్, బ్యాక్టీరియా క్రిములు వెళ్ళి ఆ ఇన్ఫ్లమేషన్ కలిగించినాయి కదా. అప్పుడే కలిగించేటప్పుడు మన బాడీ అలర్ట్ చేసేస్తుంది, నువ్వు తినొద్దు, విశ్రాంతి, లోపల ఫైటింగ్ స్టార్ట్ అయ్యింది అని. అది తీవ్రమైనప్పుడు మనకు టెంపరేచర్ పెరుగుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు ముందే సంకేతాలు ఇస్తుంది. నేను వాటిని గమనించుకుని ఇంకా జ్వరం 2 రోజులకు వస్తుందనగా ముందే సిమ్టమ్స్తో మనం ఫాస్టింగ్ పెట్టేసి రెస్ట్ ఇచ్చేస్తాం. దానితో అసలు ఒళ్ళు నొప్పులు రావు. దీనికి రీజన్ చెప్తా. ఇక్కడ 2 రకాల కారణాలు ఉన్నాయి జాయింట్ పెయిన్స్, మజిల్ పెయిన్స్ రావటానికి. మొట్టమొదటిది, మన శరీరం లోపలికి ఏదన్నా వైరస్ కానీ బ్యాక్టీరియాలు కానీ కొన్ని రకాల టాక్సిన్స్ కానీ వెళ్ళినప్పుడు ఇవి శరీరంలో చేరి మన అవయవాల మీద లేకపోతే కణాల మీద చేరి వాటిని ఆక్రమించి అక్కడ నివాసం ఏర్పరచుకునే క్రమంలో కానీ అక్కడ విభజన చెంది 2 4 4 16 అయిపోతాయి కదా క్రిములు. ఆ క్రమంలో వాటి నుంచి కొన్ని రకాల కెమికల్స్ విడుదలవుతుంటాయి. ఆ కెమికల్స్ అన్నీ కూడా స్మూత్ మజిల్స్లో, జాయింట్స్లో పేరుకుని ఆ మజిల్ పెయిన్స్ వస్తాయి. అందుకని ఆ వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కలిగినప్పుడు కొన్ని రకాల క్రిముల వల్ల పెయిన్స్ ఎక్కువ ఉంటాయి మనకి. ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిముల యొక్క రకాన్ని బట్టి, అవి రిలీజ్ చేసే కెమికల్స్ని బట్టి ఈ పెయిన్స్ మోతాదు ఉంటుంది. అంటే ఎక్కువ మొత్తంలో విభజన చెందినాయి అనుకోండి, అప్పుడు ఎక్కువ రిలీజ్ చేసేస్తాయి. ఇప్పుడు వైరస్ బ్యాక్టీరియా 2 రోజుల క్రితం వెళ్ళింది, అది ఒక 5 లక్షలే ఉన్నాయి అనుకోండి ప్రస్తుతం సుమారుగా మాట వరుసకి, తక్కువ కెమికల్ రిలీజ్ అవుతుంది. ఇది 50 లక్షలు అయిందనుకోండి ఇంకా 4 రోజుల్లో విభజన చెంది, అంతే కదా, నివాసం ఏర్పరచుకోవటం, విభజన చెందటం. అప్పుడు 50 లక్షలు హాని కలిగించే క్రిములు ఏమన్నా కెమికల్స్ రిలీజ్ చేస్తే ఎక్కువ మొత్తంలో కెమికల్ అయిపోతుంది. అందుకని పెయిన్స్ ఆ కెమికల్స్ అన్నీ మజిల్స్లో పేరుకుని వచ్చేస్తుంటాయి. అదే నేను చెప్పిన ఎగ్జాంపుల్కి పెయిన్ ఎందుకు రావట్లేదు నాకు అంటే, మన బాడీ లోపలికి వైరస్ బ్యాక్టీరియా వెళ్ళి దాడి చేయటం మొదలెట్టినప్పుడే రక్షణ వ్యవస్థ అలర్ట్ అవుతుంది, దాన్ని కనిపెట్టేసి అప్పుడే హింటిస్తుంది, నువ్వు తినొద్దు అని నోరు రుచి లేకుండా పెట్టేస్తుంది. నువ్వు రోజుట్లాగా తిరగొద్దు, కొద్దిగా రెస్ట్ ఇస్తే బాగుండు అని బాడీలో ఎనర్జీ తగ్గుతున్నట్టు కొంచెం తెలుస్తాయి. రుచి లేకుండా, మనసులో ఆహారం మీద వాంఛ లేకుండా ఇలాంటి లక్షణాలు పెడుతుంది. ఏదో చేంజ్ తెలుస్తుంది రోజుటి వల్ల లేకుండా. ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు తిండి మానేస్తే ఈ బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ విభజన ఎక్కువ జరగదు. ఆ కెమికల్స్ని ఎక్కువ రిలీజ్ చేసేలోపే మన బాడీ దాన్ని చంపేయటం. మీరు ఫాస్టింగ్ పెడితే ఏంటంటే 24 గంటల ఫైటింగ్ కదా, బాడీలో రక్షణ వ్యవస్థ మొత్తం రంగంలో దిగి నాన్ స్టాప్ ఫైటింగ్, 4 టైమ్స్ ఎక్కువ ఫైటింగ్ జరుగుతుంది ఫాస్టింగ్లో. దానివల్ల బ్యాక్టీరియాల వైరస్లు రిలీజ్ చేసే కెమికల్స్ హాని కలిగించే మన బాడీలో ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఫీవర్ రావటానికి కారణమైన ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవ్వకముందే బాడీ వైరస్ బ్యాక్టీరియాని చంపేస్తున్నది. అందుకని జ్వరం వచ్చి 102, 103 అట్లా ఉండి 100 దాటే ఇబ్బంది ఉండి అసలు బాధపడటం అనేది నాకు తెలియదు. అలాంటి మంచి పని మనం గనక ముందే గ్రహించి గనక పొట్టమాడిస్తే ఈ పెయిన్స్ ఉండవు. ఇది ఒక ముఖ్యమైన విషయం, నేను ఎక్స్పీరియన్స్ చేసిన సత్యం మీ అందరి కొరకు. ఇక రెండోది, పెయిన్స్ రావటానికి కారణం తీసుకుంటేనండి, మన శరీరం లోపలికి వైరస్ బ్యాక్టీరియాలు ఇట్లాంటివి వెళ్ళి చేరి ఇన్ఫెక్షన్ కలిగించినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు చంపడానికి మన రక్షణ వ్యవస్థ రంగంలో దిగుతుంది కదా. మన రక్షణ వ్యవస్థ కణజాలం అంతా కూడా ఈ వైరస్ బ్యాక్టీరియాని చంపటానికి ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. అవే సైటోకైన్స్, TNF alpha, ఇంటర్లోకిన్స్, అలాగే యాంటీబాడీస్, ఇలాంటి వాటిని రిలీజ్ చేస్తుంది. ఈ క్రిములు చంపటానికి రక్షణ వ్యవస్థ ప్రయోగించిన కెమికల్స్ ఆ వైరస్ బ్యాక్టీరియాని చంపేశాక ఈ కెమికల్స్ అన్నీ మన కండరాల కణాల మీద, స్మూత్ మజిల్స్ మీద ఈ కెమికల్స్ పేరుకుపోతాయి. ఈ కెమికల్స్ మన బాడీ క్లియర్ చేసేదాకా, తొలగించుకునేదాకా మీకు నొప్పులు ఉంటాయి. జ్వరం వచ్చినప్పుడు కూడా తిండి తినేవారికి బ్రెడ్, పాలు, కాస్త మజ్జిగన్నము, లేకపోతే ఒకటి రసమన్నం తీసుకోవటం, ఏదో ఒకటి కాస్త ఎంతో అంతో ఆడిస్తాం కదా. ఖాళీ కడుపు అయితే ఉంచం కదా మందులు వేసుకుంటూ. అంచేత వీళ్ళకి పొట్టలో ఆహారం ఉన్నంతసేపు రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ అవ్వదు.
కాబట్టి ఈ కెమికల్స్ అన్నీ క్లియర్ అవటానికి మజిల్స్ నుంచి ఎక్కువ రోజులు పడుతుంది. అందుకని ఎక్కువ రోజులు 2-3 రోజులు 4 రోజులు ఫీవర్ ఉన్నప్పుడల్లా ఒళ్ళు నొప్పులు ఉంటాయి. అదే నేను చెప్పినట్టు ఫాస్టింగ్ కనుక జ్వరం వచ్చినప్పుడు చేసే వాళ్ళకి పెయిన్స్ ఎందుకు ఎక్కువ ఉండవు అంటే, ఏ రోజు రక్షణ వ్యవస్థ రిలీజ్ చేసిన కెమికల్స్, ఈ సైటోకైన్స్ లాంటివన్నీ 24 గంటలు క్లీన్ చేసేస్తూ ఉంటుంది మజిల్స్ నుంచి. అందుకని పెయిన్స్ రావు. ఇది లాజిక్ అనమాట. అందుకని మీరు ఎప్పుడు జ్వరం వచ్చినా, నేను సత్యనారాయణ రాజు చెప్పింది తప్పు అనుకోకుండా ఏది చెప్పినా మీకు ప్రాక్టికల్గా రిజల్ట్ కనపడుతుంది. ఎందుకంటే ఇది అన్ని ఎక్స్పీరియన్స్ చేసిన సత్యాలు కదా. పూర్వం రోజు నుంచి లంకణం పరమౌషధం అన్నారు. మీరు పెట్టి చూడండి, ఒకరోజు 2 రోజులు జ్వరం వచ్చినప్పుడు లంకణం, జ్వరం రేపు వస్తుందనగా ముందే సిమ్టమ్స్ వచ్చినప్పుడు పెట్టి చూడండి, ఒళ్ళు నొప్పుల పర్సంటేజ్ మీరు టెస్ట్ చేసుకోండి. వైరస్ బ్యాక్టీరియా రిలీజ్ చేసే కెమికల్స్ని 24 అవర్స్ ఫాస్టింగ్లో క్లియర్ చేసేసుకుంటుంది, ఆ స్మూత్ మజిల్స్ మీద జాయింట్స్ మీద డిపాజిట్ కాకుండా. రక్షణ వ్యవస్థ విడుదల చేసే కెమికల్స్ని బాడీ ఏ రోజుకి ఆ రోజు క్లియర్ చేసుకుంటుంది. మీరు తిన్నారు అంటే ఈ డీటాక్సిఫికేషన్ కెమికల్స్ని క్లీన్ చేసుకునే టైం లేక అవన్నీ డిపాజిషన్ ఎక్కువ రోజులు అవ్వటం వల్ల 3-4 రోజులు 5 రోజులు తలనొప్పులు, బాడీ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ రావడానికి కారణాలు అవుతున్నాయి అన్నమాట. అంచేత జ్వరాలు వచ్చినప్పుడు సంవత్సరం 2 ఏళ్ళ చిన్న పిల్లల నుంచి ముసలివారి వరకు హనీ లెమన్ తాగేసేసి కొబ్బరి నీళ్ళు తాగుతూ మంచినీళ్ళు ఎక్కువ తాగండి. వాటర్ ఎక్కువ తాగితే ఈ కెమికల్స్ అన్నీ కూడా త్వరగా యూరిన్ ద్వారా 80% లివర్ పంపించేస్తుంది బయటికి, 20% మోషన్ ద్వారా. అందుకని ఫాస్టింగ్లో ఎనిమా చేసుకుని ప్రేగులు క్లీన్ చేసుకుంటే మోషన్ ద్వారా వెళ్ళిపోతాయి. ఫాస్టింగ్లో వాటర్ బాగా తాగి యూరిన్ బాగా పాస్ చేస్తే ఈ కెమికల్స్ అన్నీ యూరిన్ ద్వారా వెళ్ళిపోతాయి. ఈ రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ అవ్వాలంటే మీరు డైజెషన్ బటన్ జ్వరం వచ్చినప్పుడు ఆఫ్ చేయాలి. పాలు త్రాగకూడదు, బ్రెడ్ తినొద్దు, ఏ పండ్లు పళ్ళ రసాలు కూడా త్రాగొద్దు. మనకు కేవలం తేనీళ్ళు కొబ్బరి నీళ్ళ మీద పొట్ట మార్చి మంచినీళ్ళు ఎక్కువ తీసుకుంటే చాలన్నమాట. కాస్త నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఉపశమనానికి కాస్త వేడి నీళ్ళు స్నానం 2 పూట్ల చేయండి. రోజుకు 4 లీటర్ల మంచినీళ్ళు తాగండి. బాడీ డీహైడ్రేషన్లో పెయిన్స్ ఎక్కువ ఉంటాయి మళ్ళీ. ఇలాంటి చిన్న చిన్న మార్పులు మీరు చేసుకుంటే మీరు మీ పిల్లలు జ్వరం వచ్చినప్పుడు బాధపడకుండా అప్పుడు కూడా ఫ్రీగా ఉండొచ్చు, తేలిగ్గా బయటపడవచ్చు. ఇలాంటి ప్రకృతి సిద్ధమైన నియమాలు మనం ఆచరిస్తే, శరీరానికి సహకరిస్తే అది మనకు హాయిగా సహకరిస్తుంది. నమస్కారం.